హాయిగా సినిమాలు చేసుకుంటున్నాం కదా అని ఆగిపోయి ఉంటే ఈ రోజు పెద్ద పెద్ద స్టార్స్ నుంచి వెబ్ సిరీస్లు వచ్చేవి కావు. ఈ రెండూ చేస్తున్నాం కదా అని సాటిస్ఫై అయ్యుంటే మ్యూజిక్ వీడియోలు వచ్చేవి కావు. రోజుకో రకంగా అప్డేట్ అవుతున్నారు హీరో హీరోయిన్లు. తాజాగా సినిమాలతో పాటు ప్రైవేట్ మ్యూజిక్ వీడియోల ట్రెండ్ మొదలైంది.
Vijay Devarakonda సినిమాలన్నీ చూశాం. ఈ పాట మనకెక్కడ తగల్లేదే అనుకుంటున్నారా? తగలదు. ఎందుకంటే ఇది ప్రైవేట్ మ్యూజిక్ వీడియో. హీరోగా ఎంత బిజీగా ఉన్నా అప్పుడప్పుడు ప్రైవేట్ సాంగ్స్లో తళుక్కున మెరుస్తుంటారు రౌడీ బాయ్. అప్పట్లో నీ వెనకాలే నడిచి అనే సాంగ్ కూడా చేశారీనా. ఇక రష్మిక మందన కూడా బాద్షాతో ఓ ప్రైవేట్ సాంగ్ చేశారు. ఉన్నట్లుండి ఈ ప్రైవేట్ సాంగ్స్ ముచ్చట ఇప్పుడెందుకొచ్చిందా అనుకుంటున్నారు కదా, అక్కడికే వస్తున్నాం. ఈ మధ్యే అనుపమ పరమేశ్వరన్ బాలీవుడ్లో అపరశక్తి ఖురానాతో కలిసి సోనా ముఖ్డా అనే మ్యూజిక్ వీడియో చేశారు. దీనికి అద్దరిపోయే రెస్పాన్స్ వస్తుంది. సోనా ముఖ్డా సాంగ్తో బాలీవుడ్లో అనుపమకు మంచి డెబ్యూ దొరికింది. అలాగే ఆ మధ్య బాద్షాతో కలిసి తమన్నా చేసిన మ్యూజిక్ వీడియో వైరల్ అయింది. ఇక ఇలియానాతో చేసిన సబ్ గజబ్ సాంగ్ ట్రెండ్ అయింది. అలాగే షాహిద్ కపూర్, కియారా అద్వానీ కలిసి చేసిన ఊర్వశి ప్రైవేట్ సాంగ్కు అద్దిరిపోయే రెస్పాన్స్ వచ్చింది.